Srikakulam జిల్లా పలాసలోని భాస్కర్ రామ థియేటర్లో యాత్ర 2 సినిమా రిలీజ్ సందర్భంగా వైకాపా శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. రాష్ట్ర మత్స్యశాఖ మంత్రి సతీమణి సీదిరి శ్రీదేవి యాత్ర 2 సినిమా సక్సెస్ కావాలని ఆకాంక్షిస్తూ వైకాపా శ్రేణులు అభిమానులు కేరింతల నడుమ కేక్ కట్ చేసి సందడి చేశారు. అనంతరం అభిమానులతో కలిసి యాత్ర 2 సినిమా మార్నింగ్ షోకు మంత్రి సతీమణి శ్రీదేవి వెళ్లారు. ఈ సందర్భంగా మాట్లాడిన మంత్రి సతీమణి శ్రీదేవి యాత్ర 2 సినిమాను సక్సెస్ కావాలని ఆకాంక్షించారు. దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయ సాధన కోసం ఆయన తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేపట్టిన అనతి కాలంలోనే ముఖ్యమంత్రి అయ్యారని గుర్తు చేశారు. ఇక సీఎం జగన్ తన తండ్రి ఆశయ సాధనకు కృషి చేస్తూ సంక్షేమ పథకాలతో దూసుకుపోతున్నారని అన్నారు. ఇక జగన్మోహన్ రెడ్డి లేకపోతే మా శ్రీవారైనటువంటి మంత్రి అప్పలరాజు లేరని జగన్మోహన్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. ఇక సీఎం జగన్మోహన్ రెడ్డిని మంత్రి సిదిరి అప్పలరాజును ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
మధ్యలోకి వెళ్ళిపోకుండా ఎలా ఉండ. జై జగన్, జై జగన్, అప్పలరాజు గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్ గారి నాయకత్వం, జై జగన్.
పైన పడండి అమ్మ, పైన పడండి అమ్మ, చేతి పైన పడండి, పడండి, పక్కన పడండి.
మొబైల్.
చిన్నది అయిపోయింది.
నాయకత్వం వర్ధిల్లాలి. జై జగన్, జై జగన్, జై జగన్.
జరగండి.
అందరికీ నమస్కారం. ఈరోజు యాత్ర 2.